అందరికీ వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజలకు అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలు మరియు వినాయక చవితి శుభాకాంక్షలు. మరి ఈ వినాయక చవితికి ప్రత్యేకత ఉన్నది. సుమారు నియోజకవర్గానికి 30,000 మట్టి వినాయకులు ప్రోత్సహించే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు రావటం నిజంగా కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. మా చేతుల మీదకి వెళ్ళి ఇలా మట్టి వినాయకులని మేము 30,000 మా నియోజకవర్గంలో మేము ఫ్రీగా సప్లై చేస్తున్నామనంటే అది చాలా సంతోషకరంగా ఉన్నది. పర్యావరణం కాపాడటం ప్రతి ఒక్కరి బాధ్యతగా తీసుకోవాలి. ప్రపంచానికి పెనుముప్పు ఉన్నది ముందు ముందు భవిష్యత్తు. ఈ యొక్క ప్లాస్టిక్ కానివ్వండి, వీటన్నిటి ద్వారా భవిష్యత్ తరాలకు చాలా ప్రమాదం పొంచి ఉన్నది.
కిరణ్ కిరణ్ లోపలికి.
కాబట్టి మన అందరం కూడా చెట్లను పెంచటం, మట్టి వినాయకులను పంచటం, మట్టి వినాయకులను పెట్టుకోవటం, భక్తి ఏదైనా ఒకటే భక్తి.
లింక్ అన్న లింక్ పంపు.
కానీ ప్రతి ఒక్కరికి రెస్పాన్సిబిలిటీగా ఫీల్.